Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో అసలు మన ఆన్పాసివ్లో అలాగే మన యొక్క ఓఈఎస్లో ఎన్ని రకాల వ్యాలెట్స్ ఉన్నాయి, ఏ వ్యాలెట్ ఎందుకు పనిచేస్తుంది అనేది మొత్తం క్లియర్గా మనం అయితే ఇక్కడ తెలుసుకుందామండి. అలాగే చాలామందికి ఉన్న డౌట్స్ కూడా, అసలు ఆ డాష్ బోర్డ్ ఎలా ఓపెన్ చేయాలి, వ్యాలెట్ ఆప్షన్ ఎలా ఓపెన్ చేయాలి, మన హిస్టరీని ఎలా చూసుకోవాలి, మన కమిషన్లు ఎక్కడ కనిపిస్తాయి, మొత్తం నేను చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. కాబట్టి అఫీషియల్గా మనం స్క్రీన్ షాట్లు తీసి వ్యాలెట్ చూపించకూడదు కాబట్టి మెయిన్ నేను ఇలాగా మీకైతే ఒక బుక్ మీద సింపుల్గా అయితే ఫోటో రకంగా అయితే గీసి మీకైతే చూపిస్తున్నాను. కానీ నేను చెప్పే పద్ధతి బట్టి మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే రేపు వీడియో ఇంకా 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 ఇంట్రెస్టింగ్ ఉంటుందన్నమాట. అసలు మన కంపెనీలో ఇప్పటివరకు ఎంతమంది కస్టమర్స్ జాయిన్ అయ్యారు, లక్షల మంది జాయిన్ అయ్యారా, కోట్ల మంది జాయిన్ అయ్యారా అనేది కూడా ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. నాకు ఒక హింట్ దొరికింది, దాన్ని మీకు ప్రూఫ్గా చూపిస్తాను. ఖచ్చితంగా రేపు వీడియో ఇంకా బాగుంటుంది మీకు. ఓకే, ఈ వీడియో కంటిన్యూ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగానే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు అర్థం కావడం కోసం కొంచెంగా జూమ్ అవుట్ జూమ్ ఇన్ రెండు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే క్లారిటీగా మీకు తెలియాలి కాబట్టి. ముందుగా ఎవరైనా సరే ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత, అంటే ఎవరైతే ఈకో సిస్టమ్ ఓపెన్ చేస్తారో ఓపెన్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ అనేది ఇలా వస్తుందన్నమాట. స్టార్టింగ్ ఒక చిన్న బాక్స్ లాగా వస్తుంది, దాని పక్కన ఆన్ పాసివ్ అని ఉంటుంది. దాని పక్కన ఒకవేళ మీకు పేరు కనిపిస్తే, అంటే రౌండ్గా గుడ్డులాగా చుట్టేసి ఉన్న దాంట్లో మీ పేరు కనిపిస్తే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అక్కడ మీరు ఫోటో అంటే దాని మీద క్లిక్ చేసి ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళి ఫోటో అనేది అప్లోడ్ చేసుకుంటే మీకు రెండో నెంబర్లో పెట్టినట్టు మీకు ఇక్కడ మనిషి బొమ్మ బదులు మీ ఫోటో వస్తుంది. అక్కడ ఆన్ పాసివ్ అనే లెటర్ పెద్దదవుతుంది అనమాట. అంటే ఆన్ పాసివ్ బోర్డు పెద్దవుతుంది, ఈ రౌండ్ సర్కిల్లో పేరు పోయి మీ ఫోటో వస్తుంది. దాని పక్కన లాంగ్వేజ్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే ఈ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత, ఓకేనా, ఇదంతా క్లిక్ చేయకముందు అంటే ఏమీ నొక్కకముందు మనకు కనబడే ఏంటంటే డాష్ బోర్డులు ఇవన్నీ కనిపిస్తాయి. అలాగే కింద అప్డేట్స్ అనే ఆప్షన్ ఉంది చూసారా, అప్డేట్స్ ఆప్షన్లోనే మనకు పాపప్లు అవి వస్తాయి. అప్డేట్ అనే ఆప్షన్లో పక్కన యారో మార్క్ ఉంది చూసారా, నేను బ్లాక్ ఎక్కువ థిక్గా రుద్దాను, దాని మీద చిన్నగా క్లిక్ చేసినట్టయితే మీకు పాపప్ ఏంటనేది కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా, ఇక్కడ వరకు డాష్ బోర్డ్ పైన ఏం కనిపిస్తుంది అనేది మనం చూసుకున్నాం. అలాగే మనకి ప్రొఫైల్ ఆప్షన్ కావాలన్నా నెంబర్ టూ నెంబర్ ఇచ్చాను చూసారా, దాని మీద క్లిక్ చేస్తే ప్రొఫైల్ ఆప్షన్ కానివ్వండి, ఎఫ్యూక్యూ మనం చెప్పింది కానివ్వండి, మీ ప్రొఫైల్ డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ దాంట్లో కనిపిస్తాయి. ఎవరికైతే బ్లాంక్గా అంటే కనిపించట్లేదు వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను చాలాసార్లు చెప్పాను. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు మనం వ్యాలెట్ ఆప్షన్లకు వెళ్ళడానికి ఏం నొక్కాలి. ఇక్కడ మనకు ఆన్ పాసివ్ పక్కన బాక్స్ ఉంది చూసారా, నెంబర్ వన్ అని చెప్పి నేను చిన్నగా పెట్టాను, క్లిక్ అని పెట్టాను కదా. దాని మీద నొక్కిన తర్వాత మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఏమొస్తాయి? ఫస్ట్ మీ యొక్క అఫిలియేట్ లింక్ అనేది కాపీ చేసుకుంటారా, అంటే మీరు ఎవరికైనా రెఫరల్ చేయాలంటే ఇక్కడ అఫిలియేట్ లింక్ అనేది పైన వస్తుందన్నమాట. దాని పక్కన నాలుగో నెంబర్ అని రాశాను చూసారు, చిన్నగా చిన్నగా రాశాను చూడండి, ఇక్కడ పేపర్స్ లాగా రెండు బొమ్మలు వేసాను. దీని మీద క్లిక్ చేస్తే మీకు కాపీ అవుతుంది, ఎక్కడ కావాలంటే ఇక్కడ పేస్ట్ చేసి మీరు పంపించవచ్చు. అలాగే రెండో ఆప్షను, మీకు రెండో ఆప్షన్ అంటే దాని కింద అఫిలియేట్ లింక్ కింద your name అంటే మీ పేరు అనేది గుడ్ మార్నింగ్ అని కానీ మీరు ఎప్పుడు ఓపెన్ చేస్తారో దాన్ని బట్టి అది good morning, good afternoon, good evening అని చెప్పి పైన వస్తుంది. దాని కింద మీ పేరు వస్తుంది. ఓకేనా? ఒకవేళ మీ ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్నా సరే మీ పేరు అనేది కరెక్ట్గా ఉందో లేదో అక్కడ కనిపిస్తుంది. ఎక్కడ ఇక్కడ మీరు డాష్ బోర్డ్ క్లిక్ చేసిన తర్వాత అఫిలియేట్ లింక్ అని వస్తుంది. అఫిలియేట్ లింక్ గుడ్ మార్నింగ్ అని గుడ్ మార్నింగ్ అంటే మీరు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో దాని టైం ప్రకారం గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ ఏదైనా వస్తుంది. దాని కింద మీ పేరు అయితే పూర్తిగా వస్తుంది. ఓకే, దాని కింద మీకు మార్కెట్ ప్లేస్ వస్తుంది. మార్కెట్ ప్లేస్లో ప్రజెంట్ ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నా సరే అవి మనకి వాడుకోవడానికి యూజ్ అవ్వదు కాబట్టి ప్రజెంట్ అది కూడా మనకి ప్రజెంట్ ఉన్న ఆప్షనే, కానీ అది మనం వాడం. ఇంకా నాలుగో ఆప్షన్ ఏదైతే ఉందో my wallet option. My wallet ఆప్షన్లో కూడా రెండు వాలెట్స్ ఉంటాయండి. My wallet, my revenue అని చెప్పి రెండు ఉంటాయి. మనకు మెయిన్ కా ప్రజెంట్ కావాల్సింది my wallet option మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఇక్కడ చూసారు కదా, ఇక డాష్ బోర్డ్ నొక్కిన తర్వాత వరుసగా వస్తాయి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? My dash board click చేసిన తర్వాత వరుసగా వస్తాయి. దాని తర్వాత my wallet ఆప్షన్లో మళ్ళీ my wallet అని వస్తుంది. రెండోసారి కూడా my wallet వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఏమొస్తుందంటే టోటల్ బ్యాలెన్స్ అంటే మీకు టోటల్ వ్యాలెట్లో బ్యాలెన్స్ ఎంత ఉంది. ఎవరికైనా సరే సున్నా పాయింట్ సున్నా సున్నా చూపిస్తే వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకు మరి సున్నా సున్నా చూపిస్తున్నాయండి మాకు అన్నట్టయితే మీ కింద ఎటువంటి టీం నుంచి మీకు కమిషన్ అనేది రాలేదు కాబట్టి, అలాగే మీరు ఆల్రెడీ ప్యాకేజ్ తీసుకున్నారు కాబట్టి అక్కడున్న వన్ not seven dollars అంటే అంతకుముందు ఉన్న పది పది ఓకో ఓకే కాయిన్స్, ఓకేనా, అంతకుముందు ఉన్న ఓకే కాయిన్స్ పది, కంపెనీ ఇచ్చిన తొంభై ఏడు డాలర్స్ రెండు కలిపితే నూట ఏడు డాలర్స్ అండి. నూట ఏడు డాలర్లు ప్లస్ మీరు నూట నలభై మూడు డాలర్లు కలిపి కట్టినా లేదా తొంభై మూడు డాలర్లు కలిపి కట్టినా మీకు మొత్తం టోటల్ అమౌంట్ అనేది కట్ అయ్యి మీ ఓ కనెక్ట్ ప్యాకేజ్ అనేది బై అయ్యి ఉంటుంది. కాబట్టి మీ కింద ఎటువంటి సేల్స్ ఇంకా అవ్వలేదు కాబట్టి మీకు అక్కడ టోటల్ వ్యాలెట్ బ్యాలెన్స్లో సున్నా పాయింట్ సున్నా సున్నా కనిపిస్తుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కంపెనీ నుంచి ట్రాఫిక్ ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అక్కడ అమౌంట్లన్నీ కనిపిస్తాయి. ట్రాఫిక్ ఎంత ఉంది ఏంటనేది మనం రేపు మాట్లాడుకుందాం అన్నాం కదా, రేపు క్లారిటీ క్లియర్గా ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. రేపు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? అలాగే ఇప్పుడు మనకి ఫస్ట్ పాయింట్ ఏం చెప్పుకున్నాం మనం, టోటల్ వ్యాలెట్ బ్యాలెన్స్. ఇక్కడ మీకు ఎంత అమౌంట్ ఉందో కనిపిస్తుంది. ఒకవేళ అమౌంట్ కనిపించట్లేదని మీ కింద సేల్స్ జరగలేదని అర్థం. నెంబర్ టూ, దాని కింద బ్లూ కలర్లో ఒక బాక్స్ ఉంటుంది, ఫండింగ్ వ్యాలెట్. ఈ ఫండింగ్ వ్యాలెట్ ఏంటంటే మనం ప్యాకేజీలు ఏదైనా బై చేసేటప్పుడు కానీ, లేదంటే మనం ప్యాకేజీలు బై చేసినప్పుడు అమౌంట్ కట్ అయ్యి అది కంపెనీ దగ్గరికి వెళ్ళకపోయినా సరే మళ్ళీ రీఫండ్ అనేది వచ్చి ఈ ఫండింగ్ వ్యాలెట్లోనే స్టోర్ అవుతాయి. ఓకేనా? బ్లూ కలర్లో ఉంటుంది, దాని పక్కన ప్లస్ సింబల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను క్లారిటీగా మీకు స్క్రీన్ షాట్ చేసి చూపించలేను, అందుకే ఇలా చెప్తున్నాను పేపర్ మీద రాసి. కాబట్టి కొద్దిగా ఓపిక పెట్టి చూడండి, ఏమనుకోవద్దు. ఓకే, అక్కడ ఫండింగ్ వ్యాలెట్ అనేది మీరు బ్యాంక్కి అంటే మన ప్యాకేజీ కట్టినప్పుడు అమౌంట్ కట్ అయ్యి మీకు కంపెనీ దాకా వెళ్ళకపోతే మీరు కంపెనీకి సపోర్ట్ పెట్టినప్పుడు ఎవరికైతే ఈ ఫండింగ్ వ్యాలెట్లో అమౌంట్ కనిపిస్తున్నాయో, అంటే మ్యాక్సిమం సున్నాలు కనిపిస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. అలా కాకుండా మీకు అమౌంట్లు కనిపిస్తున్నాయి అంటే మీరు ఏదైతే పేమెంట్ చేస్తారో అది కంపెనీకి పూర్తిగా చేరుకోలేదని మళ్ళీ రీఫండ్ అయ్యిందని అర్థం చేసుకోవాలన్నమాట. అది ఫండింగ్ వ్యాలెట్లో ఉంటుంది. అది మరి విత్డ్రా చేసుకోవడానికి పనిచేస్తుందా అంటే ఖచ్చితంగా పనిచేయదు. కేవలం ఆ ఫండింగ్ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో అది ప్యాకేజీలు బై చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటే ఫండింగ్ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ కేవలం ప్యాకేజీలు బై చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది, విత్డ్రాల్ చేసుకోవడానికి పనిచేయదు. ఓకే, దాని కింద ఇంకో వ్యాలెట్ ఉంది, టోటల్ బ్యాలెన్స్ అని మళ్ళీ ఇక్కడ రెండోసారి చూపిస్తుంది అన్నమాట పైన. ఓకేనా, పైన చూపిస్తుంది, కింద కూడా మీకు ఫండింగ్ వ్యాలెట్ కింద కూడా టోటల్ బ్యాలెన్స్ చూపిస్తుంది. దాని కింద క్రెడిట్ వ్యాలెట్ అని ఒకటి కనిపిస్తుంది అన్నమాట. అంటే క్రెడిట్ అని కనిపిస్తుంది సింపుల్గా, అది ఆరెంజ్ కలర్లో ఉంటుంది బాక్స్. ఈ క్రెడిట్ ఏంటంటే మీకు వచ్చిన కమిషన్స్ అనేవి, అంటే మీరు ప్యాకేజీ బై చేయకముందు మీ కింద వాళ్ళు బై చేశారనుకోండి, అవి క్రెడిట్స్లో స్టోర్ అవుతాయి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటే ఆరెంజ్ కలర్లో ఉన్న వ్యాలెట్ ఏంటంటే మీ కింద వాళ్ళు ప్యాకేజీలు బై చేశారు కానీ మీరు ప్యాకేజీలు బై చేయలేదు అనుకోండి, అప్పుడు క్రెడిట్లో ఉంటాయి. మీరు కూడా ప్యాకేజీలు బై చేసిన తర్వాత కింద పేఅవుట్లోకి వస్తుంది. ఓకేనా, ఈ ఆరెంజ్ కలర్లో కూడా మ్యాక్సిమం ఎవరికి ఎక్కువ శాతం అమౌంట్లు ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నాయంటే మీరు ప్యాకేజ్ ఇంకా బై చేయలేదు, కానీ మీ కింద ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళు బై చేశారంటే మీ డైరెక్ట్ రెఫర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకన్నా ముందు బై చేశారు కానీ మీరు మాత్రం ఇంకా బై చేయలేదు, అందుకే ఆరెంజ్లోకి వచ్చి స్టోర్ అయినాయి. ఓకేనా, క్రెడిట్ వ్యాలెట్లో. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. దాని కింద నాలుగోది పే అవుట్, ఇది అందరికీ కావాల్సింది, అవసరమైంది. ఓకేనండి, ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, పే అవుట్ అని ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్కి మినిమం వంద ఓకే కాయిన్స్ ఉంటేనే మీకు పైన బాక్స్లో విత్డ్రా అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు తొంభై మూడు డాలర్లు అంటే వంద కన్నా తక్కువ ఎన్ని ఉన్నా సరే మీకు పే అవుట్లో విత్డ్రా అనే ఆప్షన్ ఇక్కడ పక్కన వైట్ కలర్లో బాక్స్ గీసాను చూసారా, విత్డ్రా అని కనిపిస్తుంది. అటువంటిది కనిపించదు. కేవలం మీకు ఈ పే అవుట్ అని కింద ఎగ్జాంపుల్కి తొంభై మూడు కానీ అంతనే ఉన్నాయి, అవి మాత్రం కనిపిస్తాయి. వంద డాలర్లు వచ్చినాయి అనుకోండి, పైన విత్డ్రా అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చుకొని విత్డ్రా ఇచ్చుకోవచ్చు. ప్రజెంట్ అయితే కంపెనీ సైడ్ నుంచి విత్డ్రా చేసుకోమని అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదండి. వచ్చిన తర్వాత నేను విత్డ్రా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఆల్రెడీ నేను విత్డ్రా పెట్టాను కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఇంకా అమౌంట్ ఉన్నాయి, అయినా సరే నేను ఇక్కడ విత్డ్రా మీద నొక్కాను అనుకోండి, ఆల్రెడీ మీరు విత్డ్రా పెట్టారు కాబట్టి ఆ విత్డ్రా అమౌంట్ మీకు వచ్చిన తర్వాతే మళ్ళీ ఇంకో విత్డ్రా పెట్టుకోవడానికి అర్హులు అని చెప్పి అక్కడ ఒక పాపప్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకున్నాను. ఎవరైతే ఆల్రెడీ విత్డ్రా పెట్టారో వాళ్ళు పేఅవుట్లో మళ్ళీ అమౌంట్ మీకు వచ్చిన, అంటే సేల్స్ మీకు పే విత్డ్రా పెట్టిన తర్వాత కూడా సేల్స్ అయినాయి, మళ్ళీ మీకు అమౌంట్ వచ్చింది, మళ్ళీ పేఅవుట్లో కనిపిస్తుంది, విత్డ్రా ఆప్షన్ కనిపిస్తుంది, అయినా మీరు దాని మీద క్లిక్ చేసినా తీసుకోదు. ఎందుకంటే కేవలం ఎవరైతే ఫస్ట్ టైం పెట్టారో ఆ అమౌంట్ వచ్చిన తర్వాతే రెండోసారి మళ్ళీ విత్డ్రా పెట్టడానికి అర్హులు అన్నమాట. ఎవరైతే ఆల్రెడీ విత్డ్రా పెట్టలేదో వాళ్ళు మాత్రం ఇక్కడ వంద డాలర్లు మినిమం ఉన్నట్టయితే విత్డ్రా ఆప్షన్ హైలైట్ అంటే వైట్ కలర్లో వస్తుంది, మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది కూడా క్లియర్. దాని కింద మీకు ఆల్ ట్రాన్సాక్షన్ అంటే మీ కింద ట్రాన్సాక్షన్ ఏమైనా అని మొత్తం చూపిస్తుంది. వ్యాలెట్ ట్రాన్సాక్షన్ కనిపిస్తుంది, విత్డ్రా ట్రాన్సాక్షన్ కూడా కనిపిస్తుంది. వ్యాలెట్ ట్రాన్సాక్షన్ అంటే మీ కింద సేల్స్ ఎలా జరిగినాయి అంటే అనేది ఒక ఐడి అన్నీ కనిపిస్తాయి. దాని పక్కన చివరికి వెళ్తే ఇన్వాయిస్ అని కనిపిస్తుంది. అంటే దాని పక్కకి పక్కకు లాగుతాం కదా మనం, పక్కకు లాగినప్పుడు ఇన్వాయిస్ అని కనిపిస్తుంది.
గతంలో మనకి అక్కడ ఒక కన్ను సింబల్, ఒక డౌన్లోడ్ ఆప్షన్ ఉండేవి, కానీ ప్రజెంట్ తీసేశారు. అవి మళ్ళీ యాడ్ చేస్తారు. ఆ కన్ను సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి ఏ వ్యక్తి నుంచి డబ్బులు వచ్చినాయి, ఎంత అమౌంట్ వచ్చినాయి, ఎంత పర్సంటేజ్ వచ్చినాయి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. పక్కన డౌన్లోడ్ ఆప్షన్ అయితే మీరు ప్రూఫ్ కింద అంటే మాకు పలానా వ్యక్తి నుంచి డబ్బులు వచ్చినాయి, మనం లీగల్గా ఏదైనా చూపించుకోవడానికి ఇన్వాయిస్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం, అంటే మన కింద సేల్స్ని ఇన్వాయిస్ పరంగా డౌన్లోడ్ చేసుకోవడానికి పనిచేస్తుంది. ఓకేనా? అది ఎక్కడ ఉంటుందంటే ఆల్ ట్రాన్సాక్షన్ దగ్గర కింద వ్యాలెట్ ట్రాన్సాక్షన్ అనే దగ్గర ఇన్వాయిస్ అని ఉండేది. దాని కింద కన్ను బొమ్మ ఒకటిని డౌన్లోడ్ ఆప్షన్ ఉండేది, ప్రజెంట్ కనిపించట్లే. కాబట్టి ఇప్పుడు కంగారు పడద్దు, ఎత్తుక్కోవద్దు, మళ్ళీ వస్తుంది ఫ్యూచర్లో. ఓకేనండి. దాని కింద విత్డ్రా ట్రాన్సాక్షన్ అంటే మీరు విత్డ్రా పెట్టుకున్నారు కదా, గతంలో చాలామంది విత్డ్రా పెట్టుకున్నారు కదా, అది ఎక్కడ కనిపిస్తుందంటే మీకు ఈ వ్యాలెట్ వ్యాలెట్ ఆప్షన్లో మళ్ళీ my wallet ఆప్షన్లో ఇవన్నీ అంటే వ్యాలెట్లు ఇవన్నీ చెప్పాను కదా, ఈ వ్యాలెట్లు అన్నిటి కింద ట్రాన్సాక్షన్ కనిపిస్తుంది. ట్రాన్సాక్షన్ కింద వ్యాలెట్ ట్రాన్సాక్షన్ కనిపిస్తుంది, దాని కింద విత్డ్రా ట్రాన్సాక్షన్ కనిపిస్తుంది. దానికి దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు కిందకి వెళ్ళినట్టయితే మీరు ఏ బ్యాంక్ ఇచ్చారు, ఏ డేట్లో మీరు విత్డ్రా పెట్టారు, అది పెండింగ్లో ఉందా ఫెయిల్ అయిందా అనేది మొత్తం క్లియర్గా చూపిస్తుంది అన్నమాట. ఎవరికైతే పెండింగ్లో ఉందో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు, కంపెనీ యాక్సెప్ట్ చేస్తే మనకి అమౌంట్లు అనేవి వస్తాయి, అంటే విత్డ్రాలు వస్తాయి. ఎవరికైతే ఫెయిల్ అయిందో వాళ్ళకి మళ్ళీ మీ టోటల్ వ్యాలెట్లో కానీ లేదా ఫండింగ్ వ్యాలెట్లో కానీ మీరు పెట్టిన విత్డ్రా డబ్బులు అనేవి బ్యాక్ వచ్చి ఉంటాయన్నమాట. అంటే ఎవరికైతే క్యాన్సిల్ అయిందో వాళ్ళకి మాట, క్యాన్సిల్ అవ్వని వాళ్ళకి మాత్రం పెండింగ్ అనే కనిపిస్తుంది. అది దేంట్లో కనిపిస్తుంది? విత్డ్రా ట్రాన్సాక్షన్లో కనిపిస్తుంది. ఓకేనండి. ఇక్కడ వరకు మీకు my wallet ఆప్షన్లో మళ్ళీ my wallet ఆప్షన్లో ఏమున్నాయి అనేది మొత్తం క్లారిటీగా చెప్పాను. ఇప్పుడు my wallet option కాకుండా my revenue అని ఇంకో ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా చెప్పేద్దాం. My wallet option click చేసిన తర్వాత my revenue option మీద క్లిక్ చేస్తే మీకు కింద ఎక్స్పర్ట్ డాక్యుమెంట్ అంటే మీరు ఏ డాక్యుమెంట్లో మీకు జరిగిన సేల్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారని మూడు రకాల ఆప్షన్స్ వస్తాయి. మీరు ఏదైనా డాక్యుమెంట్లో మీకు జరిగిన సేల్స్ని ఒక పీడిఎఫ్ కింద కానివ్వండి, ఒక ఫైల్ కింద కానివ్వండి డౌన్లోడ్ చేసుకొని ఎవరు ఎంత చేశారు, ఎప్పుడు చేశారు మొత్తం చూపిస్తుందన్నమాట. లేదు అంటే కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్టయితే రెఫరల్ నేము అంటే మీకు ఎవరైతే ప్యాకేజీలు బై చేశారో వాళ్ళ యొక్క పేరు వస్తుంది, దాని పక్కన వాళ్ళ యొక్క ఐడి అంటే ట్రాన్సాక్షన్ ఐడి వస్తుంది, దాని పక్కన వారి దగ్గర నుంచి మనకి ఎంత కమిషన్ వచ్చిందో అది వస్తుంది, ఇంకా దాని పక్కన మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. అంటే మొత్తం క్లారిటీగా మనకి అసలు సేల్ ఎప్పుడు జరిగింది, ఎంత అమౌంట్ జరిగింది, ఎవరు చేశారు అంటే సేల్ ఎవరు చేశారు, వారి దగ్గర నుంచి కమిషన్ ఎంత వచ్చింది అనేది కూడా మొత్తం క్లియర్గా క్లారిటీగా అయితే my revenue ఆప్షన్లో డాక్యుమెంట్ సెక్షన్లో అది కింద డాక్యుమెంట్స్ నొక్కకుండా దాని కింద అయితే ఉంటుంది. లేదా డాక్యుమెంట్ మీద క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక ఫైల్ కింద మన ఫోన్లో డౌన్లోడ్ అవుతుంది, దాంట్లో మొత్తం టోటల్గా ఎప్పుడు చేశారు, ఎంత చేశారు అనేది కూడా మన క్లారిటీ క్లియర్గా అయితే కనిపించడం జరుగుతుందండి. ఓకేనండి. దాని కింద మీకు ఇంకా పైన చాలా ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఏముంటాయి, ట్రాన్సాక్షన్ ఐడి కావాలా, రిఫరల్ నేమ్ సెర్చ్ చేస్తారా, లేకపోతే చూస్ డేట్ అంటే ఏ డేట్లో మీకు ప్యాకేజీలు బై చేశారో తెలుసుకుంటారా, లేదా క్రెడిట్ టైప్ తెలుసుకుంటారా, ఆల్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకుంటారు. మొత్తం చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. కానీ మనకి అవసరమైన మాత్రం నేను ఇప్పుడు మీకైతే వివరించడం జరిగింది. ఎందుకంటే వీడియోలు ఎంత అవుద్ది, పైగా చాలామందికి ఒకేసారి ఇన్ని విషయాలు చెప్పాను అనుకుంటే అర్థం కూడా కాదన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వ్యాలెట్లో మనకు దాదాపు నాలుగు వ్యాలెట్స్ కనిపిస్తాయి. అంటే మెయిన్ వ్యాలెట్స్ మూడు, ఒకటి ఏంటంటే టోటల్ వ్యాలెట్. ఒక టోటల్ వ్యాలెట్ అంటే అది పైన కనిపిస్తుంది, అంటే మనం టోటల్ అమౌంట్ మొత్తం కనిపిస్తుంది. దాని కింద ఫండింగ్ వ్యాలెట్ అనేది కనిపిస్తుంది. ఆ ఫండింగ్ వ్యాలెట్ అనేది దాంట్లో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో అది విత్డ్రాకి పనిచేయదు, కేవలం ప్రోడక్ట్ కొనడానికి మాత్రం పనిచేస్తుంది. దాని కింద క్రెడిట్, క్రెడిట్ అని ఆరెంజ్ కలర్లో ఒక వ్యాలెట్ ఉంటుంది. ఆరెంజ్ కలర్ వ్యాలెట్ అనేది మనం కాకుండా మన కింద ముందు సేల్స్ అయ్యి మనం తర్వాత సేల్ చేసాం అనుకోండి, అది దాంట్లో లాక్ అవుతుందన్నమాట. మనం సేల్ చేసిన తర్వాత అంటే మనం ప్యాకేజ్ తీసుకున్న తర్వాత అది గ్రీన్ కలర్ వ్యాలెట్లో పే అవుట్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. పే అవుట్లో కూడా మినిమం వంద డాలర్లు వస్తేనే మీకు పైన విత్డ్రా అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదా, ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ చెక్ చేయండి, ఓకేనా. బ్యాక్ వెళ్ళి చెక్ చేస్తే క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తం క్లారిటీగా మీకు క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా గుడ్ అని కానీ ఎస్ అని కానీ పెట్టండి. అలాగే రేపు వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రేపు వీడియో కోసం వెయిట్ చేయండి. మనకి ఇప్పుడు దాకా ఎంతమంది మన ఆన్పాసివ్ ఈకో సిస్టమ్ అంటే ఆన్పాసివ్ డాట్ కామ్ నుంచి కానివ్వండి, లేదంటే మన ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి జాయిన్ అయ్యారనేది మొత్తం మనం తెలుసుకుందాం. ఒక లిస్ట్ అనేది నేను మీకు రేపు చూపించాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇటువంటి డీటెయిల్ వీడియోస్ అనేది మన ఛానల్లో ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో కూడా వస్తాయి. Thank you.